గురువుగారు, ఒక వ్యక్తి యొక్క ప్రవర్తనను బట్టి ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని నిర్ణయిస్తారు. కానీ మహాపండితులైన వారు కూడా ఒక్కోసారి అనుచితంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఎందుకని?
లోకంలో ఇది ఆధునిక జీవితంలో కూడా మనం దర్శనం చేయొచ్చు దీన్ని. అప్పటి వరకు చాలా గొప్ప పండితుడే, కానీ ఉన్నట్టుండి ఎవ్వడూ చేయనటువంటి, ఏ నీచుడు చేయనటువంటి పని చేస్తాడు. ఉన్నట్టుండి అతని నోటి వెంట అట్లాంటి పదం వచ్చింది ఏమిటి అని అనుకుంటాం. అంత పండితుడే, అన్ని శాస్త్రాలు చదువుకున్నాడే, అతని నోటి వెంట అలాంటి పదం వచ్చింది, అతని ప్రవర్తన ఏమిటి ఇవాళ ఈ రకంగా ఉంది, ఆ క్షణంలో అతను ఎందుకు అలా చేశాడు అని అనుకున్నాం. దీనికి వ్యాస మహర్షి జవాబు చెప్పాడమ్మా. వ్యాసుడు ఏం చెప్పాడంటే, మామూలు మన ఆధునిక పరిభాషకి సంబంధించి దాన్ని అనువాదం చేసుకుంటే, మన కళ్ళు కొన్ని వోల్టేజీలు ఉన్నటువంటి వెలుతురునే భరించగలదు. విపరీతమైనటువంటి కాంతి వచ్చిందనుకోండి కళ్ళ మీదకి, కళ్ళు వెంటనే మూసుకుపోతాయి అప్రయత్నంగా. మనమే కళ్ళని బలవంతంగా మూయనక్కర్లా, మన కళ్ళు ఎంతవరకు తట్టుకోగలదో అంతవరకు తట్టుకోగలదు. విపరీతమైన కాంతి పడిపోతే కళ్ళు చూడలేదు ఇక. అందువల్ల కళ్ళు వెంటనే మూసుకుపోతాయి. పండితుడి పరిస్థితి కూడా అంతే. వాడి పూర్వజన్మ పాపకర్మ ఏదైతే ఉన్నదో ఆ పాపకర్మ విద్యుత్ కాంతిలాగా, భరించలేనటువంటి విద్యుత్ కాంతిలాగా వాడి మీదకి ప్రసరిస్తుందట. వాడి మీదకి ప్రసరించినప్పుడు ఉక్కిరి బిక్కిరి అయిపోయా అంటారు చూడండి. అయ్యో మయ్యము అని తెలుగులో ఒక పదం ఉంది. అయ్యో మయ్యము అంటే అయహ, అయస్ అంటే ఇనుము. ఇనుముతో ఉన్నటువంటి గది, ఎక్కడా గాలి రాకుండా ఇనుముతో ఉన్నటువంటి గదిలో గనక ఉంటే వాడికి ఊపిరి ఆడదు, ఏం చెయ్యాలో తోచదు. దాన్నే అయోమయము అంటారు. అట్లాగే పాపకర్మ అనేటువంటిది ఒక్కసారి అంత ప్రభావం చూపించేస్తుంది. ఆ ముఖం మీదకి కాంతి పడితే కళ్ళు ఎలా మూసుకుపోతాయో వీడి బుద్ధి కూడా మూసుకుపోతుంది. అందువల్ల ఆ పండితుడి యొక్క బుద్ధి మూసుకుపోయి ఏం చెయ్యాలో తోచక, ఏమి అనాలో తెలియక ఏది పడితే అది ఒక్క నిమిషంలో అనేసేస్తాడు. ఏది చేయకూడదో అది చేస్తాడు. అందువల్ల అది ఆ పండితుడి యొక్క తప్పు కాదు. వ్యాస భగవానుడు చెప్తాడు, అది పండితుడి తప్పు కాదు. నా చ పండితస్య అపరాధం. అతను చేసుకున్నటువంటి కర్మ యొక్క పూర్వజన్మ కర్మ అతని మీద ఆ ప్రభావం చూపిస్తుంది. అది మనకు తెలియదు. ఆ కర్మ ప్రకారం అతను వెంటనే ఆ రకంగా ప్రవర్తిస్తున్నాడు, ఆ రకంగా చేస్తున్నాడు. దీన్ని ఈ రకంగా మీరు సమన్వయించుకోండి అని వ్యాసుడు మనకి బోధించాడు.